హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకు పొడిని చేసుకుందామండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం రోజు అన్నం తినేటప్పుడు ఒక్క ముద్దలో కరివేపాకు రైస్ వేసుకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని శనగపప్పు, వేరుశనగ గుళ్ళు అండి, పల్లీలు వేసుకున్నాం కదా. ఇవన్నీ వేగిపోయిన తర్వాత దాంట్లోకి మినపప్పు, మెంతులు, ధనియాలండి, జీలకర్ర వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేయాలండి. ఇవన్నీ వేగిపోతున్నాయి కదా, వెల్లుల్లి రెబ్బలు ఒలిచేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేగేటప్పుడే ఎండుమిర్చి వేసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇదే టైంలో ఇవన్నీ వేగిన తర్వాత చింతపండు అండి, మరి ఎక్కువ కాదు, చూస్తున్నారు కదా, కొంచెం చింతపండు వేసుకుని అంతా వేయించుకుందామండి. అంతా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిపోవాలండి బాగా. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, చల్లారిపోతుంది. ఇప్పుడు ఇదే బాండీలో ఇదే ఆయిల్లో కరివేపాకు అండి. చూస్తున్నారు కదా, కరివేపాకు బాగా వేయించుకుందాము. కరివేపాకు ఆరోగ్యానికి, గ్యాస్ట్రిక్కి, ప్రతి సమస్యకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు పెరుగుదలకి, జుట్టు రాలకుండా ఉంటుంది. ఆకైతే అంతా వేగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న దాంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాదండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే దాంట్లో వేయించి పెట్టుకుని కరివేపాకు చల్లారిన తర్వాత వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. 1 స్పూన్ నెయ్యి వేసుకుని అన్నం తింటుంటే చాలా బాగుంటుందండి. ఎన్ని కూరలున్నా కరివేపాకు పొడితో తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో కరివేపాకు పొడి వేసుకు తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు అయితే తగ్గుతాయండి. ఒక 6 నెలలు చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్కి, బీపీకి అన్ని విధాలకి చాలా బాగుంటుందండి కరివేపాకు పొడి. మెంతులు వేసాం, అన్నీ ఆరోగ్యకరమైన అన్నీ వేసామండి.
చూసారు కదండి, ఎంతో హెల్దీ అయిన కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.